ఇండియా మహిళల జట్టు సెమీఫైనల్ ఫైట్లో ఆస్ట్రేలియాని ఫేస్ చేయబోతోంది. ఈ మ్యాచ్లో గెలిస్తే గనక సౌత్ ఆఫ్రికాతో ఫైనల్ ఫైట్కి సిద్ధపడాల్సి ఉంటుంది. ఆస్ట్రేలియానే విమెన్ క్రికెట్లో ప్రబలమైన శక్తి. అసలు వరల్డ్ కప్ అంటే, మెగా టోర్నీస్ అంటేనే ఆస్ట్రేలియా అన్నంతగా డామినేషన్ నడుస్తూ ఉంది. పైగా ఇలాంటి బిగ్ స్టేజ్లో ఇండియా ఆస్ట్రేలియా నాలుగు సార్లు తలపడితే రెండు వేల పదిహేడులో ఒక్కసారి మాత్రమే ఇండియా మహిళల జట్టు ఆస్ట్రేలియాని ఓడించగలిగింది. ఈ టోర్నమెంట్లో కూడా ఇప్పటికే వెనకబడిన ప్రతిసారి ఆస్ట్రేలియా పుంజుకున్న తీరు ప్రత్యర్థుల్ని కంగారు పెట్టేదిగా ఉంది. అయితే షఫాలీ వర్మ రావడం ఇండియాలో ఎక్స్ ఫ్యాక్టర్గా కనపడుతూ ఉంటే ఆస్ట్రేలియా దూకుడిని ఆపడం సాధ్యమేనా అన్నది we have to wait and watch. అన్నట్టు ఆస్ట్రేలియా కెప్టెన్ అలెస్సీ హీలీ ఎవరో తెలుసా? ఆస్ట్రేలియా స్టార్ పేసర్ మిచెల్ స్టార్క్ ఉన్నాడు కదా, అతని భార్యే. బ్యాటర్గా, వికెట్ కీపర్గా ఆస్ట్రేలియాని ముందుండి హీలీనే నడిపిస్తోంది. డివై పాటిల్ స్టేడియంలో జరిగే ఈ ఫైట్లో గనక ఇండియా గెలిస్తే ఇదొక చారిత్రక ఘట్టం అని అనుకోవచ్చు.